వైయస్‌ఆర్ పేరు తలిస్తేనే చంద్రబాబుకి వెన్నులో వణుకు. ఆయన పూర్తి పేరు ఎడుగూరి సందింటి రాజశేఖర్ రెడ్డి. కానీ ప్రజలు ఆయన్ను వైయస్ఆర్గా గుండెల్లో పెట్టుకున్నారు. ఆయన ఈ లోకాన్ని వీడి పదహారేళ్లైనా ఆత్మీయులు ఆయన్ను మనసులో కొలువుంచుకోగా, ఆయన రాజకీయ విరోధులకు మాత్రం ఆ పేరు తలిస్తే చాలు వెన్నులో వణుకు పుడుతోంది, నిద్ర కరువవుతోంది. అందుకే ఆయన గుర్తులు, జ్ఞాపకాలు ఏవీ ఈ రాష్ట్రంలో లేకుండా చెరిపేసేందుకు ఈ నాయకులు కుట్రలు పన్నుతున్నారు. కాకిలా కలకాలం బతికే మీ చంద్రబాబు నాయుడు కన్నా హంసలా కొద్ది రోజులు పాలించిన వైయస్‌ఆర్ ప్రజల మనసుల్లో స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. దాన్ని చూసి ఓర్వలేక గెలిచి గెలవగానే రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఉన్న వైయస్‌ఆర్ విగ్రహాలను ధ్వంసం చేశారు. వివిధ ప్రభుత్వ సంస్థలకు ఉన్న వైయస్‌ఆర్ నేమ్ బోర్డులను తొలగించారు. ఆఖరకు విశాఖను సుందరమయం చేసి రిషికొండ బీచ్ బ్లూ ఫ్లాగ్ గుర్తింపు తెచ్చి అక్కడ ఒక వ్యూ పాయింట్ నిర్మించి దానికి వైయస్‌ఆర్ పేరును పెట్టడాన్ని కూడా ఈ కూటమి నాయకులు సహించలేక దాన్ని ధ్వంసం చేశారు. విశాఖలోని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వారి స్టేడియంకు ఉన్న వైయస్‌ఆర్ పేరును ప్రభుత్వం తొలగించింది. ఆ స్టేడియంను అన్ని విధాలా అభివృద్ధి చేసింది వైయస్‌ఆర్ అన్నది విశాఖవాసులకు తెలుసు. ఇప్పటికే అది వైయస్‌ఆర్ స్టేడియంగా ప్రాచుర్యం పొందింది. అలాంటి పేరును తొలగించడం అంటే ఆయన నీడను కూడా చూసి భయపడడమే అని ప్రజలంటున్నారు. విశాఖలో అచ్యుతాపురం పారిశ్రామిక SEZ, Ramanaidu studio, Arilova health city, Brandix దుస్తుల company, Pharma SEZ, Gangavaram port, Novotel hotel ఇవన్నీ వైయస్‌ఆర్ హయాంలో వచ్చినవే. విశాఖ పారిశ్రామిక గతిని మార్చినవే. వైఎస్ జగన్ అయితే ఒక జిల్లాకు దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ పేరు పెట్టారు. అలాంటిది కొన్ని సంస్థలకు ఉన్న వైయస్‌ఆర్ పేర్లను కూటమి ప్రభుత్వం తొలగించడం అంటే రాజకీయ లేఖితనమని ప్రజలు భావిస్తున్నారు. పేర్లు తొలగిస్తే వారి జ్ఞాపకాలు చెదిరిపోవని, వైయస్‌ఆర్ వంటి మహానాయకుల సేవలు ఎప్పటికీ ప్రజల మనసుల్లో సుస్థిరమే అని ఈ చంద్రబాబు లాంటి నాయకులు ఎప్పుడు తెలుసుకుంటారో.
ఫోన్ చేస్తే చాలు ఇరవై నిమిషాల లోపల కొయ్ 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 అంబులెన్సులు రావటం ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా మీరు?
ఇవాళ మనం ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ ఇంప్లిమెంట్ అవుతుంది కదా. ప్రతి జిల్లాలో సంవత్సరానికి నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు ఆపరేషన్లు, పెద్ద పెద్ద ఆపరేషన్లు, గుండె ఆపరేషన్లు. ఎక్కడన్నా జిల్లాలకు పోయినప్పుడు ఆపరేషన్లు జరిగిన వాళ్ళు వచ్చి ఎంత ఎంత బాగా చూపిస్తుంటారు వాళ్ళంతా వాళ్ళగా, సార్ నాకు ఆపరేషన్ అయిపోయింది, ఆ గుండె ఆపరేషన్ అయింది, నేను బాగా ఉన్నా, సంతోషంగా ఉన్నా, అది ఇంతకుముందు నడిచి నడవాలంటే ఆయాసం ఉండేది అని చెప్పి పిల్ల పిల్ల పిల్లలు పదేళ్ళు ఇరవై ఏళ్ళు అటువంటి పిల్లలు కూడా వచ్చి చెప్తా అంటే వాళ్ళు ఊరికే చెప్పరు. చొక్కాకు గుండెలిప్పి నాకు ఆపరేషన్ అయింది అని చెప్పి చాలా సంతోషంగా చెప్తా ఉంటారు.
అదిగో పావలావ దేవి గారికి ఇరవై కిలోల బియ్యాన్ని అందజేస్తున్నారు.
ఉచితంగా కరెంట్ ఇచ్చే ఏర్పాటు చేస్తామనంటే రైతాంగానికి ఉచితంగా కరెంట్ ఇస్తే కరెంటు తీగల్లో కరెంటు ఉండదు, కేవలం బట్టలు ఆరవేసుకోవడానికి మటుకే పనికొస్తాయన్నాడు ఆ రోజున ముఖ్యమంత్రి.
నమస్తే బాబు, నమస్తే పాప, నమస్తే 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 నమస్తే.